హలో అండి, నమస్తే. Welcome back to Aru's kitchen and vlogs. ఇవాళ మన వీడియో వచ్చేసి టమాటో నిల్వ పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. మనకి ఎండతో పనిలేకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ tomato pachadi అనేది. కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం 1 కేజీ వరకు టమాటాలను తీసుకున్నాను. ఈ టమాటాలను కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. టమాటాలకి తడి ఏమాత్రం ఉన్నా కానీ మనకి పచ్చడి అనేది పాడైపోతుంది. చూసారు కదా, ఇక్కడ టమాటాలు గట్టిగా ఉన్నాయి. ఈ విధంగా గట్టిగా ఉన్నట్లయితే మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. అలాగే రెడ్గా ఉన్నట్లయితే పచ్చడి కూడా కలర్ మనకి రెడ్గా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా ఉన్న టమాటాలను తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్నగా కట్ చేసుకోకున్నా పర్వాలేదు, మగ్గిపోతాయి మనకి. కాబట్టి ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ విధంగా మిగిలిన టమాటాలన్నింటినీ కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నింటినీ కట్ చేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ మనం ఒక ప్లేట్లోకి వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా టమాటాలన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 100 గ్రామ్స్ వరకు చింతపండును వేసుకుంటున్నాను. ఈ చింతపండులో గింజలు, నారలు లాంటివి ఏమైనా ఉంటే మనం తీసుకొని శుభ్రం చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ చూసారా, వాటర్ వచ్చాయి కదా మనకి. ఇప్పుడు ఈ వాటర్ తోటే ఈ టమాటో అంతా మగ్గిపోతుంది మనకి. ఇప్పుడు మనం మళ్ళీ మూత పెట్టకుండానే ఇదంతా టమాటాను మగ్గించుకోవాలి. స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఎందుకంటే మనం స్టీల్ ప్యాన్ పెట్టాం కాబట్టి తొందరగా అడుగంటే చాయిస్ ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో ఊరికే కలుపుకుంటూ అడుగంటకుండా చూసుకోవాలి. ఇలా గుజ్జు గుజ్జులాగా అయ్యేంత వరకు టమాటాని ఉడికించుకోవాలి. ఇలా స్పూన్తో మనం మెదిపినట్లయితే మనకి ఎక్కడైనా ముక్కల్లాగా ఉంటే అవి మొత్తం ఇలా గుజ్జులాగా అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా స్పూన్తో ఇలా అనుకుంటూ మధ్య మధ్యలో ఊరికే కలుపుతూ ఉండాలి, మనకి అడుగంటకుండా ఉంటుంది. స్టవ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చినాక జాగ్రత్తగా చూసారు కదా, టమాటో అంతా మనకి గుజ్జు గుజ్జులాగా వచ్చింది కదా. ఇలా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు దీనిని మనం చల్లారనిద్దాం. కాసేపు పక్కన పెడితే చల్లారిపోతుంది. ఈలోపు మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు మెంతులను, అలాగే 1 స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ వరకు ఆవాలను కూడా వేసుకొని వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని నిదానంగా వేయించుకోవాలి. కొంచెం మాడినా మనకి చేదు వస్తుంది పచ్చడి అనేది, కాబట్టి ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. ఈ కలర్ వస్తే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో నుండి మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ ప్లేట్లో వేసుకొని కాసేపు చల్లారనిస్తే వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయాయి కదా, వీటిని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్ర మెంతులు ఆవాలు కలిపి పౌడర్ చేసుకున్నాం కదా, ఈ విధంగా ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు ఉప్పును తీసుకున్నాను. ఇక్కడ నేను రాళ్ళుప్పును తీసుకున్నాను. అలాగే 1 కప్పు వరకు కారాన్ని కూడా తీసుకున్నాను. ఇక్కడ వెయిట్ వైజ్గా వస్తే కేజీకి 100 గ్రామ్స్ వరకు ఉప్పు పడుతుంది, 100 గ్రామ్స్ వరకు కారం పడుతుంది. అలాగే 2 గడ్డలు వెల్లుల్లిని కూడా తీసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ వరకు పసుపును తీసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా పౌడర్ లాగా అయిపోతుంది. మనం క్రిస్టల్ సాల్ట్ వెల్లుల్లి కూడా వేసుకున్నాం కదా, ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టిన టమాటా ఉంది కదా, ఇది చల్లారిపోతుంది మనకి ఈ లోపు. ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. దీనిని కావాలంటే మనం మిక్సీ కూడా చేసుకోవచ్చు. ఇలా ముక్కల్లాగా ఉంటే బాగుంటుంది అనిపిస్తే ఇలాగే ఉంచుకోవచ్చు. నేనైతే ఇలాగే ఉంచుకున్నాను. కావాలంటే మీరు మిక్సీ కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టిన కారం, ఉప్పు ఈ మిశ్రమం ఉంది కదా, దీనిని వేసుకోవాలి ఇందులో. ఆ తర్వాత జీలకర్ర మెంతులు కలిపి పట్టిన పొడి కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటాకి అంతా ఈ ఉప్పు కారం మసాలా అంతా పట్టే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఈ విధంగా గట్టిగా వస్తుంది. చూసారు కదా, మనకి లూజ్గా ఉన్నట్లయితే పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది. ఎక్కువగా ఉడికించుకుని ఇలా గట్టిగా ఉన్నట్లయితే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దానిని పక్కన పెట్టుకుందాం. దీనిలోకి పోపు వేసుకోవాలి. ఇప్పుడు మనం దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు ఆయిల్ని వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది మనకు. ఆ తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్రని, ఒక స్పూన్ వరకు ఆవాలని, ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును వీటిని వేసుకోవాలి. ఈ కరివేపాకు కొంచెం చిటపటలాడుతూ ఉంటుంది కాబట్టి స్టవ్ని కొంచెం మీడియంలో పెట్టుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5-6 వరకు ఎండుమిర్చిని ఇలా చిన్నగా తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా ఈ విధంగా పొట్టు తీసుకొని వేసుకున్నాను. ఇలా వేసుకొని అంత బాగా ఈ పోపు కొంచెం వేగే వరకు వేగించాలి ఆయిల్లో. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఈ పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపు అంతా చల్లారిన తర్వాత మనం ఈ పచ్చడిలో కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడిలో ఈ విధంగా పోపు అంతా వేసుకుంటున్నాను. చల్లారిన తర్వాతే వేసుకోవాలి మనం పోపు అనేది. వేడిగా ఉన్నప్పుడు వేసుకున్న పచ్చడి అనేది పాడైపోతుంది. సో ఇలా చల్లగైన తర్వాత పోపు అంతా ఈ పచ్చడిలో వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది కదా మనకి. ఇలా పచ్చడి అంతా కలిపిన తర్వాత ఎక్కువ ఏం అవ్వదు. ఈ విధంగా కొంచెం పచ్చళ్ళు ఎక్కువనే ఉంటుంది కాబట్టి ఇలా అంతా కలుపుకోవాలి. మనకి ఇప్పుడు ఫ్రెష్గా కావాలంటే అప్పటికప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని కూడా పెట్టుకోవచ్చు పోపు అనేది. ఇలా అంతా ఉప్పు కారం అవన్నీ కలిపి పెట్టుకున్న తర్వాత స్టోర్ చేసుకొని అప్పటికప్పుడు కావాలంటే కొద్ది కొద్దిగా పోపు వేసుకొని కూడా తినొచ్చు. నేనైతే ఒకేసారి ఈ విధంగా పోపు వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇంతే అండి. ఒకసారి అంతా బాగా కలుపుకొని మనం ఎందులోకైనా ఎత్తుకొని పెట్టుకున్నట్లయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఈ టమాటా పచ్చడి అనేది. ఇంతే అండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే టమాటో నిల్వ పచ్చడిని ఏ విధంగా పెట్టుకున్నామో మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా పెట్టే వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా పెట్టి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.